M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
అంటే ఎ- ఎట్లా జ- అంటే మీరు అంటే అంత టాప్ రేంజ్కి వచ్చినా కూడా రెమ్యునరేషన్స్ మిస్ అంటే ఎగ్గొట్టడం అన్నది జరుగుతుంది అంటున్నారు కదా, ఎట్లా ఎలా అంటే దాన్ని?
కొంతమంది చెక్కులు ఇస్తారు, అవి బౌన్స్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
ఏం చెప్తుంది దానికి? నెక్స్ట్ సినిమాలో కాంపన్సేట్ చేస్తామంటారు. నెక్స్ట్ సినిమా మనకి రారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
దీన్ని వెళ్ళి నేను మళ్ళీ యూనియన్లో పెట్టి ఇది పెట్టి నేను చేయలేనుగా.
ఉమ్,
కానీ ఒకేసారి ఒక ఇన్సిడెంట్ మటు నాకు జరిగింది.
ఉమ్, చెప్పండి.
సూర్యవంశం అనే సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ నేను చేసే అమితాబ్ బచ్చన్ గారు హిందీ హిందీ సినిమా.
హిందీ ఈవి గారిది. ఉమ్, ఉమ్.
దూరికి ఇన్సిడెంట్ చెప్తున్నాను మీకు.
యా యా చెప్పండి.
అంటే కొన్ని మీరు ఫ్రాంక్గా చెప్పాలి కొన్ని విషయాలని మన concept అది.
Yeah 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 yeah
But I'm not a victim here. నేను ఫ్రాంక్గా చెప్పుకొని నాకు ఇలా ఇండస్ట్రీ జరిగిపోయింది బాధపడడం కాదు.
yeah yeah yeah
Suryavamsam అనే సినిమాకి ఒక బడ్జెట్ మాట్లాడుకొని మ్యూజిక్ చేస్తే నాకు బడ్జెట్ ఇచ్చిన బడ్జెట్ ఒకటి, అక్కడ రాసిన బడ్జెట్ ఒకటి వేరే రకంగా, అంటే అక్కడ సంథింగ్ మిస్చిప్స్, ఏదో సమ్ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్, అంటే ఎక్స్ట్రాగా రాసేసి సంథింగ్ అది నాకు డబ్బులు సెటిల్ చేయాలి.
okay okay. ఉమ్,
సెటిల్ చేయనప్పుడు నేను కంప్లీట్ ఆపేసి నేను నేను ఇవ్వను, నాకు ఫుల్ సెటిల్ చేస్తాను నేను ఇవ్వను చెప్పాను.
ఉమ్, ఆ,
ఏ డైరెక్టర్ పంచ నాకు నా కోరిక ఎలా ఉండేదంటే ఒక మణిరత్నం లాంటి వాడికి, అంటే అంత మంచి టేస్ట్ ఉన్న, అంటే డిఫరెంట్ టేస్ట్, అంటే ఒక్కొక్క డైరెక్ట్గా ఒక టేస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే.
మణిరత్నం అంటే ఆ మేకింగ్ స్టైల్ వేరు, సాంగ్ని ఎక్కడో అసలు ఆ విజువల్స్ కానీ ఆ విజువల్ బ్యూటీస్ ఉంటాయి.
యా యా యా.
ఒక శంకర్ సినిమా చేయాలని అలా కోరికలు ఉండేది మాకు.
ఉమ్, ఉమ్.
అంటే తెలుగులో మనం అందరూ డైరెక్టర్ వర్క్ చేసిన కొన్న ఈ మన తెలుగు స్టైల్ అనేది ఎంటైర్లీ డిఫరెంట్ అంటారు.
అదే
ఒక రకంగా కంప్లీట్ కాంప్రమైజ్ అయినట్టే మేము. అంటే నాకున్న మాకున్న నాలెడ్జ్కి మాకున్న స్టైల్కి తెలుగు సినిమా మ్యూజిక్ టోటలీ ఒక కాంప్రమైజ్ అయ్యి చేసినట్టు, కంప్లీట్ ఒక సాక్రిఫైజేషన్ అంతే.
అదే. ఉమ్. ఓకే ఓకే
కేవలం సక్సెస్ చేయాలి ఆ హీరో. ఈ రోజుకి నాకు ఆడియన్స్కి వెళ్తే అదే పేరు నాకు.
ఓకే. ఉమ్,
మా చిరంజీవి గారికి ఎంత బాగా కొట్టావు, మా మా బాలయ్య బాబుకి ఎంత బాగా కొట్టావు, మా నాగార్జునకి ఎంత బాగా కొట్టావు, ఇదే అందరు ఫ్యాన్స్.
ఉమ్, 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 ఉమ్.
అది చాలు నాకు. ఇప్పుడు వీళ్ళకి ఉండక వీళ్ళు ఉన్న ఉండకపోయినా పర్వాలేదు నాకు, చిరంజీవికి ఉండకపోయినా పర్లేదు, ఎవరికి లేకపోయినా పర్లేదు, నా మీద ఎంత కష్టపడి చేశాను అట్లీస్ట్ ఆ గ్రాటిట్యూడ్స్ ఆడియన్స్లో ఉంది, అది చాలు నాకు.
అదే అదే. <chuckles> ఉమ్. అదే
వాళ్ళ ఫ్యాన్స్లో ఉంది.
అదే. అదే చిరంజీవి గారి సినిమా హిట్లర్ చేసినప్పుడు సేమ్ టైంలో మీరు పెద్దన్నయ్య చేశారు బాలకృష్ణ గారిది.
అవును,
అప్పుడు ఫ్యాన్స్ నుంచి కొన్ని బెదిరింపులు వచ్చాయంట, నిజమేనా?
చాలా అసలు అంటే ఇవన్నీ క్వైట్ కామన్ అండి.
<laughs> ఎలా?
ఆ రోజుల్లో ఉత్తరాలు రాసేవాళ్ళు, ఇప్పుడంతా ఎంత మీడియా ఎంత ఫాస్ట్ అయిపోయింది.
ఆ, ఆ, అదే అదే ఆ, ఉమ్, ఉమ్,
ఉత్తరాలు ఏం రాసేవాళ్ళు హీరోస్కి, బా రాజ్కోటి బాధేశారండి పాపం, నెక్స్ట్ సినిమా కూడా రాజ్కోటి చేయాలి అది. ఇదంతా ఏమవుద్దంటే వాళ్ళకి, ఏమ్మా ఏంట్రా మనం కదా హీరోలు సినిమాలకి, మన వల్ల కదా ఆడియన్స్, ఏమ్మా రాజ్కోటి ఏంటి వీళ్ళ పేర్లు ఊరికే రాస్తా అన్నీ ఎవరికైనా ఉంటుందిగా ఫీలింగ్.
ఉమ్. అదే అదే. ఆ,
అంత హై రేంజ్కి వెళ్ళేవాడిని నేను.
ఉమ్.
దీంట్లో ఏ ఎటువంటి ఇది లేవు, అంటే మీతో ఏదో చెప్పను అంటే ఆ రోజు అంత స్టేట్ మా మ్యూజిక్ లెవెల్ అలా ఉండేది.
అదే అదే. అదే. అవును.
ఎలా ఎలాంటి బెదిరింపులు వచ్చాయి మీకు అప్పుడు?
బెదిరింపులు అంటే ఇదే, మాకు మా మా హీరోకి బాగా కొట్టాలి నువ్వు అంటే, లేకపోతే నిన్ను కొడతాం అని కాదు, బాగా కొట్టాలంటే అంటే మా మీద నమ్మకం అండి.
హ్మ్. హ్మ్. <laughs> అదే. అదే. అదే.
ప్రతి ఫ్యాన్స్కి ఒక నమ్మకం ఉండేది, డెఫినెట్ బాగా కొడతారు, బాగా రాజుకోటి కొట్టారు దుమ్ము దులిపేస్తారు రా బాబు.
హ్మ్. ఆ! మీ- మీరు నిజంగా గ్రూపిజం అని అన్న మాట వాడారు కదా, గ్రూపిజం అని ఉంటే కనుక ఇప్పుడు సపోజ్ ఈ ఈ చిరంజీవి గారు చేసిన దానికి ఆయన చెప్తారుగా, ఆ సినిమాకి చేయొద్దు అలా అని, అలా చెప్పాలిగా నిజానికి.
అవును, చి చి అలా అలాగే ఉండదు, అలాగే ఉండదు, అలా ఉండదు.
అలా ఎప్పుడు ఉండదా మరి? ఆ, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నేను చిరంజీవి గారి సినిమా సక్సెస్ ఇస్తేనే, సక్సెస్ హిట్ మ్యూజిక్ ఇస్తేనే నాకు బాలయ్య సినిమా ఇస్తాడు, వెంకటేష్ ఇస్తాడు, నాగార్జున ఇస్తాడు.
ఉమ్, ఉమ్, అదే అదే.
అర్థమైందా?
ఉమ్,
నేను చిరంజీవి గారి సినిమాకి నేను చేయలేదు అనుకోండి, ఏదో చిన్న చిన్న హీరోలకి అంటే ఒక శ్రీకాంత్ సినిమాలు, ఒక జగపతి బాబు సినిమాలు చేస్తూ దాంట్లో మ్యూజిక్ చేసిన వాళ్ళు ఎవరు పెద్ద హీరోలు నాకు ఎవరు.
ఉమ్, ఓకే
చిరంజీవి గారి సినిమా నేను హిట్ చేయాలి, హిట్ చేస్తే మిగతా హీరోస్ అందరు ఇచ్చేవాడు.
ఓకే
అది మామూలు, అది పద్ధతి.
ఓకే ఓకే
It's ultimate megastar. అందుకని ఆయనకి ఆయన్ని దృష్టిలో పెట్టుకొని హిట్ మ్యూజిక్ చేసేవాళ్ళు.
ఉమ్. అంతేగాని మా కాం ఉమ్.
ఒక్క రకంగా నేను చెప్పనా, ఆయనకి చేసిన ట్యూన్లే ఆ మిగిలిన ట్యూన్లే ఇలా పంచేవాడు నేను.
<laughs> ఓకే ఓకే ఉమ్,
అది కూడా జరిగేది. అలా చాలాసార్లు జరిగింది. అలా వీళ్ళకి చేసిన ట్యూన్లు ఈయనకి పెట్టేవాడు చిరంజీవి గారికి.
ఉమ్. అంటే మా కంపౌండ్లో అంటే ఇలాంటి ఫీలింగ్స్ ఎప్పుడు ఉండేవి కదా, మా కంపౌండ్ రాజ్కోటి గారు అంటే మా కంపౌండ్, ఇంకో దాంట్లో వెళ్ళొద్దు అలాంటి. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న రిస్ట్రిక్షన్స్, ఇప్పుడు కొంతమంది డైరెక్టర్కి కొంతమంది డైరెక్టర్సే ఉంటారు, అలా అప్పుడు లేదా మీకు?
అవును అవును. అప్పట్లో అంటే ఒక సైక్లింగ్ ఉండేదండి.
ఉమ్,
ఒక ముత్యాల సుబ్బయ్య, ఒక ఈవీవీ సత్యనారాయణ, రవిరాజా పినిశెట్టి, శరత్,
ఉమ్, ఉమ్.
వీళ్ళంతా డైరెక్టర్స్ నాకు main main directors.
ఓ, అవును.
Muppalaneni Siva and Bharat. Bharat అనేవాడు నేనంటే భక్తి ఒక, నేనంటే అక్కడ పడిపోతాడు అనమాట.
ఉమ్,
అది వంశీకి ఇళయరాజా ఎలాగో నాకు భరత్ అలాగనమాట.
ఉమ్. ఓ.
నేనంటే అంత ఎడోస్, అంత ఇష్టం నేనంటే తనకి.
తపస్సు మీరే చేశారా? తప్ప ఉమ్, ఉమ్.
యంగ్ డైరెక్టర్, ఆ రోజు వచ్చిన న్యూ టాలెంట్ డైరెక్టర్.
అవును అవును. ఓకే. అంటే ఇప్పుడు మీరు మీరు అన్నారు నాకు మణిరత్నం గారితో చేయాలి, అలాంటి అలాంటి టేస్ట్ నాకు ఉంది, ఆ టేస్ట్ని ఇంకా నేను వ- చేయలేదు అసలు, సాక్రిఫైస్ చేశానని. బట్ అలాంటి ఇండికేషన్స్ మీరు ఇండస్ట్రీకి పంపించారా? నేను అది కాదు ఇది కూడా చేయగలను అని ఇండికేషన్స్ పంపించారా?
ఇండికేషన్ అంటే రావాలి కదా. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అందరికన్నా ఒక భిన్నమైన డైరెక్టర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మిగతా డైరెక్టర్ అందరం తీసుకోండి, రామ్ గోపాల్ వర్మ స్టైల్ వేరు వేరు కదా టోటల్లీ.
ఉమ్. అవును అవును
ఆ విజువల్స్, శివ సినిమా చూసినంత మీకు అందరికీ అర్థమై ఉంటుంది అతను మేకింగ్ స్టైల్ ఏంటి.
అవును.
రామ్ గోపాల్ వర్మ సినిమా చేయాలని నాకు మాకు చాలా ఒక డ్రీమ్ కింద ఉండేది.
ఓ
తను మమ్మల్ని పిలిపించాడు,
ఆయన ఆయనే పిలిపించారా?
అయినా పిలిపించాడు.
ఓకే.
<clears throat> ఎందుకు పిలిపించాడు? తనకి నాది ఒక రెండు మూడు పాటలు చాలా ఇష్టం.
ఉమ్, ఏంటండి అవి?
ముఠా మేస్త్రిలో ఒక సాంగ్ ఉంది, ఎంత ఘాటు ప్రేమయో పారిజాతమా, దాంట్లో ఆ గిటార్ బిట్ అంటే పడి చస్తాడు, ఇప్పటికి చెవు కోసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
వర్మ ఇస్ మంచి వండర్ఫుల్ మ్యూజిక్ లవర్.
ఉమ్.
ఆ మ్యూజిక్లో కూడా ఏదో ఒక తన్ని టికిల్ చేయాలి, అవుతే మట్టుకు ఇంకా వదిలిపెట్ట.
అదే.
అటువంటిది రామ్ గోపాల్ వర్మ మమ్మల్ని పిలిచాడు.
ఇంటర్వ్యూ మాతోటి, అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ అనమాట. ఏంటి నా సినిమా చేయాలంటే ఏంటి నీదే స్టఫ్ ఏముందని, ఏంటి ఇంటర్వ్యూ, హాలీవుడ్ కంపోజర్స్ గురించి అడిగాడు.
ఓకే. ఆ! ఓకే.
ఆ విషయంలో నేను రాజు వర్మ కన్నా ఒక వంద రెట్లు ముదిరిపోయి ఉన్నాను.
హుహు. <chuckles> అదే.
నేను చెన్నై నుండి వచ్చినాను. Hyderabad is nothing those days, Hyderabad is zero అండి, ఏమి ఉండేది కాదు ఇక్కడ.
అదే.
ఇప్పుడు కదా అంతా ఇక్కడ మొత్తం ఎస్టాబ్లిష్ అయింది, మొత్తం ఇండస్ట్రీకి రావటం.
అవును.
అప్పట్లో జీరో, ఏమీ లేదు ఇక్కడ,
అవును.
ఒక డెజర్ట్. చెన్నైలో మేము కలెక్ట్ చేయని మ్యూజిక్లా, మేము వినని మ్యూజిక్లా, అన్ని రకాల మ్యూజిక్ విని రాటు తేలిపోయి ఉన్నాను. మమ్మల్ని అడిగాడు క్వశ్చన్ ఒక్కొక్కటి, యాలన్ సిల్వెస్ట్రీ ఏంటి, జాన్ విలియమ్స్ ఏంటి, జెర్రీ గోల్డ్ స్మిత్ ఏంటి అని అన్నీ ఒక్కొక్క సినిమా గురించి చెప్పేసరికి he impressed.
హ్మ్. Okay.
బా ఇది కదా వీళ్ళు కదా కావాలి నాకని ఇమీడియట్గా గోవిందా గోవిందా అదర్ కాంబినేషన్ చేసి.
అదే.
మీరు చూడండి, మేము చేసిన సినిమాలన్నిటికీ ఒక మ్యూజిక్ ఒక ట్రెండ్ ఉంటే గోవిందా గోవిందా టోటల్గా డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది.
హ్మ్. అవును.
అది ఆడియన్స్కి అందరికీ తెలుసు, మ్యూజిక్ లవర్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, రామ్ గోపాల్ వర్మ సినిమా కాబట్టి.
తెలుసు. యెస్. అదే.
అలాగే ఒక మణిరత్నం సినిమా వచ్చింది అనుకోండి, అది మణిరత్నం సినిమా అన్నట్టు ఆ మ్యూజిక్ ఆ ట్రెండ్ వెళుతుంది.
అదే.
ఒక శంకర్ వచ్చాడు తనకు తగ్గట్టుగా వెళుతుంది. So they are the visual makers. ఆ సాంగ్ని ఎలా పిక్చరైజ్ చేయాలి.
అదే.
నేను ఒక ఏదో ఒక ఒక ఐరిష్ కైండ్ ఆఫ్ బిట్ ఇచ్చాం, ఏదో సంథింగ్ ఒక న్యూ కలర్ ఆఫ్ మ్యూజిక్ ఇస్తే ఆ మ్యూజిక్ బిట్ని ఎలాగ తీయాలని వాళ్ళు ఆలోచిస్తారు. ఇక్కడ మనోళ్ళు కొరియోగ్రాఫర్స్ గొప్ప చెప్పేస్తారు.
అదే.
నేను ఎంత కష్టపడి బాలసుబ్రహ్మణ్యం ఎన్ని కష్టపడి ఆయన ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు పాటలకి, నేను నా బ్యాక్గ్రౌండ్స్లో కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ తోటి న్యూ బీట్స్తో చేస్తే అవన్నీ కేవలం ఒక మూమెంట్ కింద దాంతో ఇలాగ so many musics are wasted.
హ్మ్. అదే. ఓకే. ఓకే.
ఒక రకంగా నాకు చాలా బాధ వేసేది, ఏంట్రా ఎంత కష్టపడి మ్యూజిక్ చేసాం, ఏంటిది ఈ బిట్కి ఇలా కదా తీసుండాలి వీళ్ళు, విజువల్స్ ఇలా తీసుంటే బాగుండేదే.
అదే. హ్మ్.
నేను ఎలా చెప్పుకున్నాను డైరెక్ట్గా ఇలా తీయమని?
అదే.
That's my that's not my job.
అవును. అంటే మీకు మన తెలుగులో ఉన్న ఇప్పుడు ఎవరు విశ్వనాథ్ గారు, బాపు గారు, వంశీ గారు వీళ్ళతో పని చేయాలని ఎప్పుడైనా అనిపించిందా మీకు? వాళ్ళతో ఎప్పుడైనా ప్రయత్నాలు?
నాకు వంశీతో వాడితే నాకు అంత అని ఉండేది కాదు.
హ్మ్.
విశ్వనాథ్ గారి సినిమా చేయాలని నాకు చాలా కోరిక ఉండేది.
ఆ!
ఆయనది నేను ఓపెన్గా అడిగాను కూడా, నేను రాజు, మేమంతా వెస్ట్రన్ మ్యూజిక్ హెవీ మ్యూజిక్ చేసేవాళ్ళం కదా, ఆయనకి భయం వేస్తుంది వీళ్ళకి ఉందా నాలెడ్జ్ ఉందా లేదా అని.
హ్మ్. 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 అదే. అదే.
మాకు ఆ అవకాశం దొరకలేదు. కానీ తర్వాత నన్ను ఆయనే పిలిచి ఒక మెగా సీరియల్ నువ్వు చే నువ్వు చేయాలి ఇది అని నన్ను పిలిచి సబ్జెక్ట్ చెప్పడం జరిగింది.
హ్మ్.
నాకు ఆయన చెప్తుంటే నాకు భయం భయంగా ఉంటుంది, ఆయన చూస్తుంటే భయం నాకు.
హుహు.
ఎందుకంటే ఆ సబ్జెక్ట్ నెరేషన్లో ఉంటుందండి ఆ emotion. Oh my God, music అక్కడే పుట్టేస్తుంది.
ఆ! అదే.
డైరెక్టర్ నెరేట్ చేసే విధం, కంపోజర్కి డైరెక్టర్కి ఉన్న రిలేషన్షిప్ అది.
అదే.
సిచ్యువేషన్ కరెక్ట్గా నెరేట్ చేసి సబ్జెక్ట్ని నువ్వు కానీ ఎక్కించగలిగితే కంపోజర్కి దానికి మించింది ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ మహానుభావుడు.